శ్రీ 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 యోగి ఉచ్చరంగప్ప తాతగారు నానంతపల్లి అనే గ్రామంలో వెలిసిన మహాగణయోగి, చాలా మహిమ గలవారు. కోరిన వారికి, కొలిచిన వారికి కొంగు బంగారం. మా ఊరి ప్రజలకు చాలా భక్తితో కూడి స్వామివారిని దర్శించుకుంటారు. ఇప్పటికీ కూడా స్వామివారి పేరును నామకరణం చేస్తారు అంటే అతిశయోక్తి కాదు. స్వామివారి పేరును ఉచ్చరంగా అంటూ పిలుస్తూ ఉంటారు. ప్రతి సోమవారము ఊరి ప్రజలు చాలా భక్తితో స్వామివారిని కొలుస్తారు. ప్రతి అమావాస్య రోజున ఇళ్ల ముందు కళ్ళాపి చల్లుకొని పండుగలా జరుపుకుంటారు. ఏదైనా పనులను మొదలు పెట్టాలంటే ముందు స్వామివారిని దర్శించుకుని పనులను మొదలు పెడతారు. ఏ ఆటంకము కూడా జరగదు అని నమ్మకం. ఇప్పటికి నాలుగు వందల సంవత్సరముల కిందట స్వామివారు సమాధి అయినారని పెద్దలు చెప్తా ఉన్నారు. ఇక్కడ స్వామివారు శ్రీ శ్రీ వీరభద్ర స్వామి గారు స్వామివారి పూజా కార్యక్రమాలు నడుపుతూ ఉంటారు. నైవేద్యము కానీ ఏదైనా కానీ స్వామివారు చూసుకుంటారు. శ్రీ శ్రీ ఉచ్చరంగ తాత గారిని చూడాలంటే రెండు కన్నులు చాలడం లేదు. ఆ దివ్య స్వరూపుని మంగళకరమైన రూపాన్ని చూడాలంటే ఏ జన్మలో ఏదో పుణ్యం చేసుకుంటే గాని మనకు ఆయన యొక్క దర్శనము కాజాలదు. ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యాంతరహిత శ్రీ శ్రీ ఉచ్చరంగప్ప తాత మహాప్రభో బహుపరాక్ బహుపరాక్ బహుపరాక్. ఓం శాంతి. ఈ రూపాన్ని చూడాలంటే ఏ జన్మలోనూ చేసిన పుణ్యం ఉంటేనే స్వామివారిని చూడగలం. ఆ యొక్క దివ్య మంగళకరమైన రూపాన్ని చూసి ఆనందిస్తారని మేము కూడా సంతోషిస్తున్నాం. స్వామివారి పూర్తి చరిత్రను తెలుసుకోవాలంటే మరొక వీడియోలో తెలుసుకుందాం.
దీపకాంతులతో స్వామివారికి అలంకరించి మందిరమును రెడీ చేశారు. భక్తాదులంతా భోజనాలు చేసుకుని ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళి తర్వాత తీసిన వీడియో ఇది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్వామివారి నామాన్ని తలాలన్నా కూడా మనం ఎంతో పుణ్యం చేసి.